వృశ్చిక రాశి వారి ఇంట్లో ఈ శక్తి దృష్టి ఉంది. ముక్కోటి దేవతల అనుగ్రహం మిమ్మల్ని రాజులాగా మారుస్తుంది. నెంబర్ 1గా ఎదుగుతారు. జరగబోయేది ఇదే. వృశ్చిక రాశి వారి ఇంట్లో ఏ శక్తి దృష్టి ఉంది, ముక్కోటి దేవతల అనుగ్రహంతో వీరికి ఎటువంటి రాజయోగం కలగబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వృశ్చిక రాశి వారికి ఏ విధమైన మార్పులు సంభవించబోతూ ఉన్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి వారికి సమయం చాలా శుభప్రదమైన కాలం నడుస్తుంది. మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. ముఖ్యంగా ఒక శక్తివంతమైనటువంటి శక్తి దృష్టి మీ ఇంట్లో ఉందండి. ఆ శక్తి ఎవరు అంటే సాక్షాత్తు ఆ దుర్గా అమ్మవారే. ఆ దుర్గమ్మ అనుగ్రహంతో మీరు ఈ సమయంలో కోట్లు గడించే యోగాన్ని పొందబోతూ ఉన్నారు అని చెప్పడంలో సందేహం లేదు. ఒక ముఖ్యమైన విషయమై అధికారులు కూడా ఈ సమయంలో కలుసుకుంటారు. మంచి నిర్ణయాలు మీకు వెలువడతాయి. మీ గురించి మంచి మాటలు అనేవి మీ చెవిన పడతాయి. విష్ణు ఆరాధన మీకు శ్రేయస్కరమైన ఫలితాలను అందిస్తుంది. గొప్ప శుభకాలం నడుస్తుంది. మీ మీ రంగాల్లో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ అధికార పరిధి కూడా పెరుగుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగి అందరి మన్ననలు అందుకుంటారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ప్రారంభించిన పనులలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా సరే పట్టుదలతో వాటిని మీరు చక్కగా అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటలకు విలువ ఇవ్వడం వలన ఇంట గెలుస్తారు. ప్రశాంతమైన జీవితం లభిస్తుంది. శ్రీ లక్ష్మీ పూజ శుభదాయకమైన ఫలితాలు కూడా మీకు అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారికి సమయం అంతా కూడా వీరికి చక్కగా అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరు కోరిన జీవితం వీరికి లభిస్తుంది. మీరు మట్టి పట్టుకున్నా సరే ఈ సమయంలో బంగారం వలె మారబోతూ ఉంది. అన్ని విషయాల్లో కూడా మీరు ఏకాగ్రతతో ఆలోచించినట్లయితే విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీరు మొత్తం వృద్ధికి అనేకమైనటువంటి అవకాశాలు ఈ సమయంలో పొందబోతున్నారు. మీ ఆర్థిక స్థితి చాలా బలంగా ఉంటుంది. మీరు మీ ఆరోగ్యంలో మెరుగుదల కూడా ఈ సమయంలో చూస్తారు. ఈ సంవత్సరం మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత ఎక్కువ ప్రయోజనం కూడా ఉంటుంది. మీరు మీ యొక్క కష్టార్జితంతో ఈ సంవత్సరం కొత్త స్థానాన్ని సాధించగలుగుతారు. మీరు ఆర్థిక పురోగతి మరియు మీకు గొప్ప ప్రయోజనాలను కూడా అందించే కొన్ని సృజనాత్మకమైనటువంటి ప్రాజెక్టులు పొందుతారు. ప్రేమ సంబంధానికి మంచి సమయం అయితే కనిపిస్తుంది. కుటుంబంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా అవకాశాలు ఉన్నాయి. మీరు ఒక ఆహ్లాదకరమైన వేడుకకు హాజరు అయ్యే అవకాశం కూడా లేకపోలేదు. అంతేకాదు, ఈ వృశ్చిక రాశి వారి జాతకం ప్రకారం ఈ సంవత్సరం మీకు చాలా ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఆర్థిక రంగంలో విజయం సాధిస్తారు. మీరు ఈ సంవత్సరం చాలా డబ్బు సంపాదిస్తారు. మీరు కష్టపడి పనిచేస్తే మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. 2025 ప్రారంభంలో బృహస్పతి మీ గమ్యస్థానం నుండి రవాణా అవుతుంది. దీని ద్వారా మీరు డబ్బు కూడా పొందుతారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మీరు డబ్బు ఉంటుంది మరియు ఏడాది పొడవునా కూడా డబ్బుకు అనేది కొరత అనేది ఉండదు. జీతభత్యాలు ఈ సంవత్సరం ప్రమోషన్ ద్వారా కూడా మంచి జీతం పొందే అవకాశం కనిపిస్తుంది. 2025 సంవత్సరంలో ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. మీ ఆదాయం పెరుగుతుంది మరియు వ్యాపార ప్రపంచంలో కీర్తి లభిస్తుంది. సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు ఆస్తికి సంబంధించిన విషయాల్లో ప్రయోజనం పొందుతారు. మీ ఆస్తిలో కూడా పెరుగుదల ఉండవచ్చు. మీరు మీ యొక్క పెట్టుబడుల నుండి లాభాలు పొందుతారు. మీ కార్యాలయంలో ఎంత ఎక్కువ దృష్టి కేంద్రీకరిస్తే అంత విజయాన్ని సాధిస్తారు. వ్యాపార పర్యటన కొరకు విజయవంతమైన యాత్ర రుజువు చేస్తుంది. రసాయన, ఫార్మసీ, ఎలక్ట్రానిక్స్తో సంబంధం ఉన్న వారికి ఈ సంవత్సరం చాలా మంచి లాభాలు ఉంటాయి. మీరు పెట్టుబడులు గుణించబడతాయి మరియు వాటిని అమ్మడం ద్వారా కూడా మీరు మంచి డబ్బు కూడా పొందుతారు. ఆనందం మరియు శ్రేయస్సు పొందడానికి మీరు ఈ సంవత్సరం అనేకమైనటువంటి అవకాశాలు పొందబోతున్నారండి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరుగుతుంది. మీరు ఊహించలేనటువంటి విధంగా మీ యొక్క ఆస్తి అనేది పెరుగుతుంది. ఆరోగ్య జాతకం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా వీరికి సజావుగానే ఉంటుంది. అప్రయత్నంగా అన్నీ కూడా సాగిపోతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మీరు నిరంతరం అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారు వృద్ధుల పాత ఆహారం లేదా ప్రాసెస్ చేసిన ఆహారాన్ని వృద్ధులు అసలు తీసుకోవద్దని సలహా ఇవ్వవచ్చండి వీరికి. ఎందుకంటే అనారోగ్యం సంభవించే అవకాశం ఉంది. మీ ఆహారంలో తాజా పండ్లు మరియు కూరగాయలు మాత్రమే చేర్చండి. ఇలా చేయడం వలన మీ ఆరోగ్యం బాగుంటుంది. సరైన ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వలన వైద్యుడిని సంప్రదించడం కూడా మీకు మంచి ఆరోగ్యాన్ని కీలకం చేస్తుంది. మీరు రెగ్యులర్గా వ్యవధిలో చిన్న భోజనం తినడానికి సలహా ఇస్తారు. ఇలా చేయడం వలన జీర్ణక్రియకు సంబంధించి పెద్దగా సమస్యలు అయితే కనిపించవు. మహిళలు తమ ఇంట్లో మరియు వెలుపల కూడా చాలా చురుగ్గా ఉంటారు. దీని కారణంగా వారు మానసిక ఒత్తిడికి గురి అవుతారు. ఒత్తిడి నుండి బయటపడడానికి ధ్యానం ప్రారంభించండి. 35 ఏళ్ళు పైబడిన మహిళలు తమ ఆహారంలో విషయంలో మరింత శ్రద్ధ వహించాలి. ఎందుకంటే వారు హార్మోన్లు మార్పును కూడా చూస్తారు. మీ ఆరోగ్యాన్ని కొనసాగించడానికి మీరు రోగ నిరోధక శక్తి కూడా పెంచే ఎక్కువ విటమిన్లు అనేవి మీరు తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే ఉంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడైతే చూసేద్దాం. ఈ వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వ రాశి. లక్షణరీత్యా ఈ రాశి స్థిరమైనదిగా ఉంటుంది. అనగా ఈ రాశి వారి అంచనాలు, ఆలోచనలు ఖచ్చితంగా ఉండే ధోరణి ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు చాలా ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి కూడా అవకాశం వస్తుంది. స్నేహానికి వీరు ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారు ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా గట్టిగా ఉంటుంది. అనగా వీరు చాలా దృఢమైన శరీరాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఖర్చు చేయుటకు ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తుంటారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి వీరు చాలా ఆనందపడతారు. బాల్యం నుండి వీరు సంపాదన మొదలు పెడతారు కాబట్టి ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ ఈ రాశివారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులు తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.